Sankranthi కోడిపందాల సమరానికి సర్వం సిద్ధమైంది. మనం ప్రస్తుతం కాకినాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి ఒక పందెం బరి దగ్గర ఉన్నాయి. బరి బరి దగ్గర చూడొచ్చు, చాలా పగడ్బందీగా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే వేల సంఖ్యలో జనం పందెం రాయలు కావచ్చు, జనం కావచ్చు, ఇక్కడ పందాలు కాసేందుకు వీక్షించేందుకు కూడా వస్తూ ఉంటారు. సంక్రాంతి కోడి పందాలు ఎలా జరుగుతాయనే ఉత్సాహం, ఆదుర్ద అయితే జనంలో కనిపిస్తూ ఉంటుంది. వీటిని చూసేందుకు ఎక్కువ మంది జనం వస్తూ ఉంటారు. వీళ్ళలో స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ప్రజలు కావచ్చు వస్తూ ఉంటారు. వీళ్ళ కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఈ ఫెన్సింగ్ చుట్టూ ఏదైతే సెంటర్లో ఈ కోడి పందాలకు సంబంధించిన బరి ఉందో, ఈ బరి చుట్టూతో కూడా ఒక ఫెన్సింగ్ నిర్వహించారు. వీక్షించే వాళ్ళు ఎవరు కూడా లోనికి వెళ్లకుండా ఏర్పాట్లు అయితే ఇక్కడ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఒక్కసారిగా జనం ఎక్కువైతే మాత్రం లోనికి వెళ్ళి కొంత డిస్టర్బెన్స్ జరుగుతుందనే నేపథ్యంలోనే ప్రతి సంవత్సరం ఈ పందాలు నిర్వహించే ప్రాంతాల్లో ఇటువంటి ఏర్పాట్లు అయితే చాలా పక్కగా చేస్తూ ఉంటారు. ఇక్కడ విఐపీల కోసం సీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఎవరైనా స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా కొంతమంది మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి ఆ పందాలను వీక్షిస్తూ ఉంటారు. అయితే ఇది చ వాస్తవానికి మాట్లాడుకుంటే చాలా చిన్న బరి ఇది. ఈ బరిలో సుమారుగా ఒక పదిహేను వేల నుంచి పాతిక వేల మధ్యలో పందాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాలు అంటే కోడి రంగును బట్టి ప పందాలు నిర్వహిస్తూ ఉంటారు. పెద్ద కోడి, అదేవిధంగా బలమైనటువంటి కోళ్ళు మాత్రం వస్తూ ఉంటే పందాలు యాభై వేలకు కూడా వెళ్తూ ఉన్న పరిస్థితి. ఇప్పుడిప్పుడే జనం రాక కూడా ప్రారంభమైంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే ఒక పుంజు కూడా తాను కూడా పందానికి సిద్ధమంటూ కాలు దువ్వేందుకు సిద్ధమైన పరిస్థితి. కాసేపట్లో ఇక్కడ కోడి పందాల సంక్రాంతి కోడి పందాల బెట్టింగ్ రూపంలో లక్షలు చేతులు మారేందుకు కూడా పూర్తిగా ఇక్కడ సన్నాహాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మొత్తంగా చూసుకుంటే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, దూరంగా మనకు కనబడుతున్నటువంటి రెండు టెంట్లలో కూడా పందాలకు వచ్చినటువంటి ఈ కోళ్లను అక్కడ పెడుతూ ఉంటారు. అక్కడ నుంచి మ్యాచింగ్ జరుగుతుంది. ముందు ఒక కోడికి ఒక కోడికి ఫైటింగ్కి వాటికి ఒక మ్యాచింగ్ చేస్తారు. మ్యాచింగ్ చేసిన తర్వాత వాటి పందానికి ఎంత వాళ్ళు పందెం బెట్టింగ్ ఎంత కాసుకుంటున్నారు, బెట్టింగ్ ఎంత పెట్టుకుంటున్నారు అనేది కూడా చూసుకున్న తర్వాత అక్కడ నుంచి లోపలికి రావడానికి కూడా ఇక్కడ చూడొచ్చు మనం బాక్సింగ్ రింగ్లోకి ఆ ఇద్దరు బాక్సర్స్ వెళ్ళేటప్పుడు ఎట్లాంటి బ్యారికేడింగ్ వేస్తారో అట్లాంటి ఫెన్సింగ్ కూడా ఇక్కడ కట్టారు. ఇక్కడ చాలా విచిత్రమైన కొత్త తరహా ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఈ ఫెన్సింగ్లో నుంచి లోపలికి ఇటువైపు నుంచి ఇలా బరిలోనికి వచ్చేలాగా కూడా ఏర్పాట్లు చేశారు. కోళ్ళు రావడానికి ఇక్కడ నుంచి బెట్టింగ్ నిర్వహించుకున్న తర్వాత ఆ పందానికి సంబంధించినటువంటి అమౌంట్ ఎంతైతే నిర్ధారించుకుంటారో ఆ పందాలకు సంబంధించినటువంటి మొత్తం వ్యవహారం పందెం పూర్తి అయ్యేసరికి అక్కడికక్కడే చెల్లింపులు కూడా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి బర్రెలు అయితే పూర్తిగా మనం ఇటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా వందల సంఖ్యలో బర్రెలు ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే స్థానికంగా మనం చూడవచ్చు. ఈరోజు భోగి రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత ఈ పందాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మూడు రోజుల పాటు అంటే భోగి, సంక్రాంతి, కనుమ రోజు సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. చూసుకోవచ్చు మనం ఈ బరి మధ్యలో ఫ్లడ్ లైట్లు కూడా పెట్టారు. అంటే దీనికి సంకేతం ఏంటంటే రాత్రులు కూడా రాత్రులు కూడా కొన్ని సందర్భాల్లో లేట్ నైట్ పది, పదకొండు, ఒకసారి అర్ధరాత్రి కూడా కొన్ని ప్రాంతాల్లో పందాలు జర నిర్వహిస్తూ ఉంటారు. వీటి కోసమే ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే పందాలు జరుగుతున్నటువంటి మొత్తం ప్రక్రియను లైవ్ వీడియో రికార్డింగ్ చేసి వాటిని ఎల్ఈడి స్క్రీన్లపై ప్రదర్శించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. కాకినాడ నుంచి నేను శ్రీ